జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. నవంబర్ పదమూడో తేదీన క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి చాలా పవిత్రమైన రోజు. కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్ళు ఈ ద్వాదశి రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఈ పవిత్రమైన ద్వాదశి రోజున విష్ణుమూర్తిని మరియు లక్ష్మీదేవిని పూజించాలి. ఎందుకంటే ఈ పవిత్రమైన ద్వాదశి నాడు తులసి వివాహం జరిగింది. సంపదకు దేవతైన శ్రీ మహాలక్ష్మిని శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకున్న రోజునే క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. కాబట్టి ఈ రోజున చేసే పూజలకు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో మీ కుటుంబానికి విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. కార్తీక ఏకాదశి రోజున యోగనిద్ర నుంచి మేల్కొన్న శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీ మహాలక్ష్మితో కలిసి భూలోకానికి వస్తాడట. కాబట్టి ఈ పవిత్రమైన ద్వాదశి నాడు విష్ణు స్వరూపమైన ఉసిరి చెట్టుకు అలాగే మహాలక్ష్మిగా భావించే తులసికి కళ్యాణం జరిపిస్తారు. ఈ ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువు దంపతులిద్దరూ భూమిపై తిరుగుతూ తన భక్తులు చేసే పూజలను చూస్తూ శ్రీ మహావిష్ణువు సంతోషపడిపోయి భక్తుల కోరిన కోరికలను సులభంగా నెరవేరుస్తాడట. కాబట్టి పవిత్రమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి వారు జీవితంలో డబ్బుకు లోటుండదు. జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ పదమూడో తేదీన బుధవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి సాయంత్రం ఆరు గంటల సమయంలో తులసి కోట ముందు దీపారాధన చేయాలి. ఈ ద్వాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. ద్వాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. స్త్రీలకు సౌభాగ్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ ద్వాదశి రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. గడపను లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. కాబట్టి ఈ రోజున ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు కుంకుమ బొట్లు పెడుతుందో ఆ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇక పూజ చేసే స్త్రీలు పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని పూలతో నిండుగా అలంకరించుకోవాలి. ఎర్రగులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు. కాబట్టి ఈ ద్వాదశి నాడు లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పిస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ద్వాదశి రోజున దీపారాధన చేసేవాళ్ళు పిండి ప్రమిదలో దీపారాధన చేయాలి. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ ద్వాదశి రోజున కొన్ని తులసి దళాలు తెచ్చుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి.
ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు పూజ గదిలో తులసి దళాలు పెట్టుకుంటే డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ పూజ గదిలో ఖచ్చితంగా తులసి దళాలను పెట్టుకుని లక్ష్మీదేవిని పూజించండి. ఇక పూజలో నైవేద్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన అరటిపండ్లను కానీ బెల్లం ముక్కను కానీ నివేదించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపిస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు సిద్ధిస్తాయి. చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసి ఉదయం ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు ఉల్లిపాయ మరియు వెల్లుల్లిని తినకుండా ఉండాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో తులసి పూజ చేయాలి. తులసి కోట ముందు శుభ్రం చేసి అష్టదళ ముగ్గును వేసి ముగ్గుపైన మట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసి దీపంలో తొమ్మిది వత్తులను వేసి తులసి కోట ముందు దీపం వెలిగించాలి. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కోట ముందు తొమ్మిది వత్తుల దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి భోగభాగ్యాలు వరిస్తాయి. అలాగే ఈ ద్వాదశి నాడు తులసి మొక్కను ముట్టుకుని తులసి చెట్టు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మృత్యు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి రాజవైభవం కలుగుతుంది. అలాగే ఈ ద్వాదశి రోజున మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీ భర్తకి కుంకుమ బొట్టు పెట్టండి. స్త్రీలు ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసొచ్చి మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. సహజంగా నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాము. అయితే ఈ ద్వాదశి రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని, సకల సంపదలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు మీ ఇంటికి ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో కష్టాలు లేకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. విశేషమైన పుణ్యఫలాలు లభించి మాంగళ్య వృద్ధి, సర్వసుఖాలు కలుగుతాయని, పూర్వజన్మ పాపాలు నివారింపబడతాయని నమ్మకం. సంవత్సరంలో ఏ రోజైనా సరే దీపారాధన చేయకపోతే వచ్చే దోషం ఈ రోజు దీపారాధన చేయడం వల్ల ఆ దోషాలకు పరిహారమవుతుంది. ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి రోజున పేదలకు పెరుగన్నం దానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే అప్పుల సమస్యలు తొలగిపోయి విపరీతమైన ధనయోగం కలుగుతుంది. ఈ ద్వాదశి రోజున విష్ణు ఆలయాల్లో తులసి వివాహాన్ని జరిపిస్తారు. తులసి కొమ్మను వధువుగా అలంకరించి విష్ణు స్వరూపంగా భావించే ఉసిరి కొమ్మను తీసుకొచ్చి తులసితో కళ్యాణం జరిపిస్తారు.
కాబట్టి ద్వాదశి రోజున తులసి వివాహాన్ని చూసి అక్షింతలను తలపైన వేసుకుంటే దాంపత్య వివాహ సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ ద్వాదశి నాడు సాయంత్రం సమయంలో గుమ్మానికి రెండు పక్కలా దీపం వెలిగించి పూజగది దగ్గర ముందు కూర్చుని కనకధార స్తోత్రం పఠిస్తే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే రాహుకేతు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.